నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్ర న్యూస్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో జరిగిన కాంగ్రెస్ పాదయాత్రలో బండి సంజయ్ కుమార్ పై అంజిత వ్యాఖ్యలు చేసిన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ ను వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ అక్కన్నపేట మండల శాఖ అధ్యక్షుడు రామంచ మహేందర్ రెడ్డి డిమాండ్ చేశారు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా గెలిచిన ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచారని నిరాధారమైన ఆరోపణ చేయడం వారి అవివేకానికి నిదర్శనమని అన్నారు ఇరవై వేల కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న బండి సంజయ్ కుమార్ గారి పట్ల మాట్లాడడం వారి మూర్ఖత్వానికి నిదర్శనమని అన్నారు వారు వెంటనే క్షమాపణ చెప్పాలని అక్కన్నపేట మండల పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు మహేష్ కుమార్ గౌని వెంటనే పిచ్చి ఆసుపత్రిలో వైద్యం చేయించాలని కోరుచున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో అసెంబ్లీ జనగామ అసెంబ్లీరావు ప్రధాన కార్యదర్శులు చెరుకు సంపత్ మడక రవికుమార్ ఎస్టి మోర్చా జిల్లా మాజీ అధ్యక్షులు నునావత్ మోహన్ నాయక్ మాజీ సర్పంచ్ రాజు నాయక్ జన్నారపు కళ్యాణ్ విష్ణు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పార్లమెంట్ జరిగిన కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పర్యటనలో భాగంగా నిన్న వారు చేసిన అనుచిత వ్యాఖ్యలను అక్కడపేట మండల శాఖ ఖండిస్తా ఉన్నది ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే అందరు కూడా దొంగ దొంగగొట్టుతోనే గెలిచినటువంటి రాజ్యాంగాన్ని అపహాసం చేసే విధంగా మాట్లాడుతూ ఒక పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తా ఉన్నాడు తనకు ఏ మాత్రం అనుమానం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే ఉన్నది పూర్తి స్థాయిలో విచారణ చేసుకునే అవకాశం కూడా వాళ్ళకే ఉంది ఈరోజు ప్రజల్ని తప్పుదారి ఆరోపణలు చేస్తా ఉన్నారు రాజ్యాంగం మీద నమ్మకం లేక రాజ్యాంగాన్ని సవరణ చేసి రాజ్యాంగాన్ని పొందుపెట్టే ప్రయత్నం చేసిన వీళ్ళు ఈ రోజు రాజ్యాంగం గురించి మాట్లాడడం చాలా సిగ్గు ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎన్ని వేల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తా ఉంటే వీళ్లకు కన్ను ఓర్స్తలేవు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తొంభై వేల బ్యాడ్ గెలిస్తే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై మూడు లక్షల రావడం వాళ్లకు అసలు మనుషులు పడ్డగా పిచ్చి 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 ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎట్లా వచ్చింది దొంగ వచ్చిందని అడుగుతా ఉన్నాం ఈ రోజు భారతీయ జనతా పార్టీ గెలిస్తేనేమో దొంగ ఓట్లు మీరు అధికారంలోకి వస్తేనేమో మంచి ఓట్ల ఇది ప్రజల్ని కించపరిచే విధంగా ఉన్న మీ వ్యాఖ్యను వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా పరిపాలన చేతగాక ఇప్పటికీ మీరు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చకుండా అట్లే వండుకుంటూ మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీదే ఆరోపణ చేయడం మీ సిగ్గుమాల తరానికి నిదర్శనం మీరు గత యాసంగిలో ఇచ్చినటువంటి పంట బోనస్ను కూడా ఇప్పటివరకు చెల్లించలేదు దాని గురించి మాట్లాడండి మీరు ఇస్తారన్న పథకాల గురించి తులం బంగారం గురించి మాట్లాడండి అవి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి కానీ పిచ్చి పిచ్చి ఆలోచన చేసి ప్రజలు పక్కదారి పడించడం అనేది మీ అవివేకానికి నిదర్శనం అదే రకంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులు కనిపిస్తాయని అడుగుతా ఉన్నాం సిఐఆర్ఎఫ్ నిధులతో రోడ్లు కేంద్ర ప్రభుత్వ నిధులతో రైల్వే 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 సుందరీకరణ అదేవిధంగా గ్రామాల్లో మంచినీటి బోర్లు అదేవిధంగా రోడ్లు సీసీ రోడ్లు అమాయలు వివిధ రకాల అభివృద్ధి పనులతో సంజయ్ పేరు వస్తున్న ఉద్దేశంతోనే ఇదంతా పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి నిరాధారమైన ఆరోపణతో కాంగ్రెస్ వాళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారు కనీసం మాకు ఇన్ని వేల మెట్రిక్ టన్ల యూరియా అవసరం ఉంటుందని చెప్పి అధికారికంగా లెటర్ వారి వీళ్ళు ఈ రోజు భారతీయ జనతా పార్టీ యూరియా ఇస్తలేదని చెప్పడం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది అన్ని రాష్ట్రాలకు వీరికి వస్తున్నది మన తెలంగాణ ఎందుకు యూరిక రాలేదో ఒకసారి తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి అర్థం చేసుకోవాలి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదికలు ఇస్తే వారు ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వీరు నివేదికలు ఇవ్వకుండా కనీసం పంట సర్వే చేయకుండా నిరాధారణ ఆరోపణలు చేసి సంజయ్ గారిని నిరాధారంగా ఆరోపణలు చేస్తే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మిమ్మల్ని ప్రజలు ఎర్రగడ్డ హాస్పిటల్లో చేసే రోజు దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తా ఉన్నాం